హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to AS crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి బెండకాయ ఫ్రై అండి. చిన్నప్పుడు అసలు ఈ బెండకాయలే తినేవాడిని కాదండి. అందుకని మా అమ్మ ఏం చేసేదంటే, ఈ బెండకాయలు తింటే బ్రెయిన్ బాగా పెరుగుద్ది, తెలివితేటలు వస్తాయని చెప్పేదండి. అంతేకాదండి, మ్యాథ్స్ చాలా బాగా వస్తుందని చెప్పేదండి. అందుకని నేను బెండకాయ తినడం మొదలుపెట్టా. అప్పటి నుంచి కిలోలు కిలోలు బెండకాయలు అయితే తిన్నాను, కానీ బ్రెయిన్ అయితే నాకు అసలు పెరగలేదు. మీకు కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఎదురై ఉంటే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఇప్పుడు అసలైన మ్యాటర్లోకి వచ్చేద్దామండి. ఈ బెండకాయ ఫ్రైని జిగురు లేకుండా అలానే టేస్టీగా క్రిస్పీగా ఉండేటట్టు ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు నేర్పిస్తాను. ఇలా ట్రై చేయండి. బెండకాయ ఫ్రై అంటే ఇష్టం లేని కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. తినలేదనుకో మా అమ్మ చెప్పినట్టు చెప్పండి చాలు, రోజు తింటారు. లేట్ ఎందుకండి, మరి మొదలు పెట్టేద్దామా ఈ బెండకాయ ఫ్రై. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. మనం చేస్తుంది ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు, ఎండుమిర్చి ఈ తాలింపు మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం చిన్నులపాయలు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అనేది యాడ్ చేసుకుని లైట్గా ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ అనేది మనం ఫ్రై చేసుకుందాం. నేను చిన్నులపాయలు అనేది యాడ్ చేసుకున్నాను. మీకు వద్దు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబిలిటీ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేను చిన్నులపాయలు ఉన్నాయి కాబట్టి చిన్నులపాయలు వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా మనం ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ ఆనియన్స్లో యాడ్ చేసుకుందామండి. గుర్తుపెట్టుకోండి, ఈ బెండకాయలు అనేది కోసే టైంలో బెండకాయల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గుడ్డతో బెండకాయలు బాగా శుభ్రంగా తుడుచుకుని తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని 5 నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఇలా పక్కనుంచుకోవడం వల్ల బెండకాయలో ఉండే జిగురు అనేది కొంచెం ఆరిపోతుందండి. దానివల్ల కొంచెం బెండకాయ జిగురు అనేది రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. బెండకాయలు అనేది లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకుందాం. అలానే 1 టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుని బెండకాయలో వేసినటువంటి సాల్ట్, పసుపు అనేది ముక్కలకు పట్టేలాగా బాగా మనం కలుపుకుందాం. ఇలా కలుపుకునే టైంలో మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. మరీ హై అవసరం లేదు, మరీ లో అవసరం లేదు. మీడియంలో పెట్టుకుని ఇలా ప్రాపర్గా మనం కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేసుకున్న తర్వాత బెండకాయలు అనేది ప్రాపర్గా కుక్ అవ్వడానికి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మంట అనేది సిమ్లో పెట్టుకుని ముక్క మెత్తపడే వరకు బాగా మనం కుక్ చేసుకుందాం. బెండకాయ అనేది ఇలా కుక్ అయిన తర్వాత 1 టీ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకుని, యాడ్ చేసినటువంటి కారం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే అడిషనల్గా కారం అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంట అనేది సిమ్లో పెట్టుకుని మరో 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని మనం కుక్ చేసుకుందామండి. ఇలా కుక్ చేసే టైంలో అడుగు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయండి. మధ్య మధ్యలో చూసి బాగా కలుపుకోండి. కారంలోని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అంతేకాదండి, బెండకాయ అనేది పూర్తిగా ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ ఫ్రై వేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని అలా అలా కలుపుకు తింటే ఆ టేస్టే వేరే అండి. లేట్ ఎందుకండి మరి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.